యెషయా గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనం దగ్గర నుండి చదువుతాను, వినండి. యెహోవా మాటలాడుచున్నాడు, యెహోవా మాటలాడుచున్నాడు. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. యెహోవా మాటలాడుచున్నాడు, దేవుడు మాటలాడుచున్నాడు, మనుష్యుడు వినటం లేదు. దేవుని మాటలు వినటానికి మనుషునికి మనసు లేదు. ఇక్కడ దేవుడు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మానవులతో మాట్లాడాలని ఆశపడుతున్నాడండి. మాట్లాడే దేవుడు యేసు ప్రభు. తెలుసా మీకు? తెలుసా? యేసు ప్రభు మాట్లాడే దేవుడు తెలుసా? తెలుసు అన్నోళ్ళు హల్లెలూయా చెప్పమంటే గట్టిగా చెప్తారు మీరు. చెప్పండి, తెలుసు అన్నోళ్ళు హల్లెలూయా చెప్పండి. ఏం తెలుసు? ఎంతమంది విన్నారు ఆయన స్వరాన్ని? 5గురు, 6గురా, 10 మంది, 20 మందా? ఆయన మెల్లని స్వరం అండి. ఆయన స్వరం వినాలంటే నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని నువ్వు మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలి. నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి ప్రార్థన చేయాలి. దేవా నాతో మాట్లాడు అని నీవు ఆయనకి మొర పెట్టాలి. కానీ ఈ రోజున మనుష్యుడు దేవునిని వెతికివాడు లేడు.
మేము యేసయ్యకే ప్రార్థిస్తామంటారు, కొంతమంది మేము యెహోవాకే ప్రార్థిస్తామంటారు. ఓకే, మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. సూర్యుడు గుండ్రంగా ఉంటుంది, అది తండ్రి అయిన దేవుడు. సూర్యుడు వెలుగిస్తుంది. యేసుప్రభు ఏమన్నారు? నేను లోకముకి వెలుగై ఉన్నాను. ఒక 10 నిమిషాలు సూర్యుడిలో ఉంటే మనం ఏమైనా వేడిని పొందుతాం, పరిశుద్ధాత్మ శక్తి. ఇప్పుడు చెప్పండి, వెలుగు, వేడి, గుండ్రము ఒకటేనా? కాదు. కానీ ఈ మూడు ఏమంటే కలుస్తున్నప్పుడు ఏమవుతుంది? సూర్యుడు. అలాగని దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. యేసు ప్రభు ఎక్కడుంటాడో అక్కడ పరిశుద్ధాత్ముడు ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడుంటాడో తండ్రి దేవుడు ఉంటాడు. ఏంటండి, ఇంకొకటి ఎవరో కాదు, పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు ఆత్మ. దయచేసి జాగ్రత్తగా వినండి. చాలా ఒక పాస్టర్ గారు ఇలా పరిశుద్ధాత్మ వేరు, యేసు ప్రభు ఆత్మ వేరు అంటే నాకు మైండ్ పోయింది, ఏంటో ఎలా మాట్లాడుతున్నారు ఈయన అని. ఏమండి, దెయ్యం అది. పౌలు గారు చూస్తున్నాం మన బైబిల్లో చాలాసార్లు అక్కడ పరిశుద్ధాత్ముడు ద్వారా చెప్పబడ్డాను, మళ్ళీ యేసు
ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పిరి.
దేవుడు ఆయనకొక్కడికే అధికారం ఉందంటండి. నిన్ను కాపాడటానికి, నిన్ను రక్షిస్తానికి, నిన్ను దీవిస్తానికి, నీకు బహుమానం ఇవ్వడానికి క్రీస్తు వల్ల మాత్రమే కుదురుతుందండి. అంటే ప్రభు పేతురుతో ఇలా ఆదరించబడ్డాడు కాబట్టి, పేతురుని ఆదరించాడు కాబట్టి పేతురు దాన్ని వివరిస్తున్నాడు ఇక్కడ. పశ్చాత్తాపం అనేది క్రైస్తవ జీవితంలో ఎంతో ముఖ్యమైనదండి. ఒక అలవాటుగా చేసుకోవాలండి. ఏ రోజుకి ఆ రోజు మన పశ్చాత్తాపంతో మన హృదయాన్ని సరిచేసుకోవాలి. అటువంటి పశ్చాత్తాపం ఉన్నప్పుడే క్రీస్తు స్వరూపంలోకి తీర్చిదిద్దబడగలం.
ఎందుకంటే ఒకరోజు పశ్చాత్తాపడితే మరొక రోజు మనం ఈ పాపపు లోకంలో జీవిస్తుంటాం కాబట్టి పరిశుద్ధాత్ముడితో దేవుడు మనల్ని శుద్ధి చేయడానికి ఏ రోజుకి ఆ రోజు మనం సరి చేసుకుంటూ ఉండటానికి, మనల్ని బాగు చేస్తూ ఉండటానికి, మనలో అహం వచ్చిందా, గర్వం వచ్చిందా, మోసం వచ్చిందా, ఏంటి ఈరోజు వచ్చిందా కీడు, ఏంటి ఈరోజు దేవుని దగ్గరకు నన్ను వెళ్ళనోకుండా చేసింది, అది బయలుపరుస్తూ ఉంటుంది. నువ్వు సరి చేసుకుంటూ ఉన్నప్పుడే ఆయన సన్నిధి నింపబడి ఉంటుంది. అన్య భాషలతో మాట్లాడారట. అన్య భాషలతో మాట్లాడడం అంటే ఈరోజు నువ్వు దేవుణ్ణి స్తుతిస్తావండి. సులభంగా చెప్పాలంటే నువ్వు స్తుతించుకున్నప్పుడు నీకు ఒక సంతోషం కలిగింది, ఒక ఆనందం కలిగింది. క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు చూస్తారు కదండి అందరూ, ఎలా చూస్తామని చెప్పండి? మనకు విజయం వచ్చిన వెంటనే ఎట్లా అరుస్తారు? ఎందుకు అరుస్తారు వారు? ఆ సంతోషం తట్టుకోలేక కేకలేస్తారు. ఆ సంతోషాన్ని ఓర్చుకోలే. ఎవరో ఎక్కడో ఆడితే నీకేమొచ్చింది? ఏమి రాలే. కనీసం నువ్వు ఈ విషయంలో అన్నా నువ్వు ఒక సంతోషం చూపించాలంటే
ఈరోజు మనం అర్థం చేసుకోవాలి, దేవుని ఆత్మ మన పైకి వస్తే you receive power. Power. కానీ ఎంతమంది నిజంగా ఆహ్వానిస్తున్నారు? ఎంతమంది ఆయన సహాయాన్ని వేడుకుంటున్నారు? ఎంతమంది దేవుని దగ్గర చెప్తారు, దేవా నాకు ఓర్పు దయచేయి, సహనము దయచేయి, దేవా నా వేదనలో, నా దుఃఖంలో, నా కష్టంలో Lord help me to endure Lord. అప్పుడు నీ మహిమ నా మీద కనబడుతుందయ్యా, నన్ను బట్టి నీ నామం మహిమపరచబడుతుందయ్యా. Are you really ready to submit to God? నిజంగా ఈరోజు దేవుని చేతుల్లో చెప్పగలుగుతున్నారా? దేవా నీ చేతుల్లో సమర్పించుకుంటాను, నీ ఆత్మశక్తిని నాకు దయచేయని వారు ఇచ్చే స్థలంలోంచి ప్రార్థన చేయమని వేడుకుంటున్నానండి. దేవునితో మాట్లాడండి. దేవుడు మీతో మాట్లాడాడంటే మీరు ప్రతిస్పందనకు దేవునికి ఏం చెప్పదలుచుకుంటున్నారో చెప్పండి. దేవా నన్ను బలపరచయ్యా, దేవా నాకు శక్తిని దయచేయి, నా తోడున్నావని చూపి అయ్యా. Show me that you are with me Lord. ఈ సంవత్సరం నువ్వు లేకుండా నేను వెళ్ళనయ్యా. నీ తోడుతో, నీ శక్తితో, నీ స్నేహముతో, నీ ధైర్యముతో, నీ ఆత్మ అభిషేకముతో నేను ముందుకెళ్ళాలయ్యా. You need to pray. మీరు చెప్పండి, దేవా నీ ఆత్మను ఆహ్వానిస్తున్నాను, పరిశుద్ధాత్మ దేవా నిన్ను ఆహ్వానిస్తున్నాను, పరిశుద్ధాత్ముడా నన్ను ముట్టయ్యా, నన్ను ఒప్పింపజేయ్యా, నన్ను బలపరచయ్యా, నన్ను ధైర్యపరచయ్యా, నన్ను లేవనెత్తయ్యా, పరిశుద్ధాత్ముడా నన్ను ముట్టయ్యా. వేడుకోదామండి, వేడుకోదామండి. పరిశుద్ధాత్మని మీరు ఆహ్వానిస్తే, మీలో నుండి ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో కూడిన ప్రార్థన, తండ్రికి అంగీకారమైన తండ్రి చిత్తములో ఉన్న ప్రార్థన పరిశుద్ధాత్ముడు మీ పక్షాన చేస్తాడు, మీ ద్వారంగా జరిగిస్తాడు. It is you submitting, you sacrificing, you accepting. దేవా నీ ఆత్మ సహాయం నాకు కావాలయ్యా. Give me the power to defeat the devil, defeat sin, defeat every kind of bondage. నీ ఆత్మ అభిషేకం ద్వారా నా బంధకములను తెంపివేయ్యా. నీ అభిషేకం, నీ ఆత్మ అభిషేకము ద్వారా తండ్రి నా జీవితంలో ఉన్న ప్రతి కట్టడాలను తెంపివేయ్యా.
దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుడు మన పక్షాన ఉంటే మన విరోధి ఎవరు? If God is for us, who can be against us? దేవుడు మీ పక్షాన ఉంటే మీ విరోధి ఎవరండి? మీరు నిజంగా దేవుని వాక్యాన్ని నమ్మి ఆయన చేతులకు సమర్పించుకుని, ఆయన ఆత్మని ఆహ్వానించి, ఆయన ఆత్మ చేతులకు సమర్పించుకుని, మీ చిత్తము కాదు కానీ దేవుని చిత్తము కొరకు సమర్పించుకుని మీరు జీవిస్తే మీ జీవితం ఆయన మహిమ కొరకు ఉంటుందండి. God will be glorified through your life. God's name will be glorified through your life. ఈరోజు దేవుడు మీ పోరాటంలో ఎరుగున్న దేవుడు అండి. మీ జీవితంలో ఉన్న ప్రతి వేదన, దుఃఖము, బాధ ఎరుగున్న దేవుడు అండి. ఆయన మీ మూలుగుల్ని ఎరుగున్న దేవుడు.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో తండ్రి కుమారుల అసత్య బోధ మీరు చూసే ఉన్నారు. తండ్రి ఏం మాట్లాడాడు, కుమారులు ఏం మాట్లాడారు అనేది మీరు చూసి ఉన్నారు. దేవుడు మాట్లాడుతాడు అంట Jayapaul గారు చెబుతున్నాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు దేవుడు మనుషులతో మాట్లాడవలనని ఆశపడుచున్నాడు. ఆ రోజు నుంచి అంటే ఆది కాండం నుంచి ఇప్పటికీ దేవుడు మానవుడితో మాట్లాడవలనని ఆశపడుతున్నాడు. యేసు ప్రభు వారు మాట్లాడే దేవుడు. అంతేకాకుండా ఎంతమంది ఆయన స్వరాన్ని విన్నారని చెబుతున్నాడని వాళ్ళందరికీ, ఆ అమాయక ప్రజలకి ఎలాంటి అసత్యాలను బోధిస్తున్నాడు Jayapaul అంటే, ఎంతమంది మీరు దేవుని స్వరాన్ని విన్నారు? ఆయన స్వరాన్ని వినాలి అంటే ఇంటిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేయాలి. దేవా నీవు నాతో మాట్లాడాలి అని మొర్ర పెట్టాలని చెప్పుచున్నాడండి. చూసారండి? ఇంటిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేసి దేవా నాతో మాట్లాడుమని మొర్ర పెట్టినట్లయితే దేవుడు మాట్లాడతాడని Jayapaul గారు చెప్తున్నాడు. దేవుడు తన కుమారునితో మాట్లాడి ఈ లోకానికి ఏమైతే అవసరమో ఆ అవసరమైనవి మాట్లాడి తన కుమారుని పంపించాడు. యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చినప్పుడు మత్తయి సువార్త 13వ అధ్యాయం 34వ వచనంలో నేను నా నోరు తెరసి ఉపమాన రీతిగా బోధించెను, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియచెప్పెదను. లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులు అన్నీ కూడా యేసు ప్రభు వారు చెప్పాడండి. ఒకవేళ యేసు ప్రభు వారు మనతో మాట్లాడాలి అంటే ఆల్రెడీ ఆయన తండ్రి యొద్ద ఏ సంగతులైతే విన్నాడో, నేర్చుకున్నాడో ఆ సంగతులను భూమి మీద బోధించాడు. మరలా ఆయన మనతో మాట్లాడాలి అంటే తండ్రి దగ్గర మరలా యేసు ప్రభు వారు వినాలి, నేర్చుకోవాలి. ఆయన తండ్రి యొద్ద విని నేర్చుకొని వచ్చి బోధించాడండి. ఆ బోధించిన గ్రంథమే క్రొత్త నిబంధన గ్రంథము. యోహాను సువార్త 8వ అధ్యాయం 16వ వచనంలో, అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయు నిశ్చయించుకునేలా ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నాయంతట నేను బోధించుచున్నాడో వాడు తెలుసుకును. యేసుప్రభు వారు చెప్తున్నాడు, నేను బోధించేటువంటి బోధ అది నా బోధ కాదు, నన్ను పంపినటువంటిది ఆయన బోధ, తండ్రి బోధ. తండ్రి యొద్ద ఏమైతే విన్నాడో, ఏమైతే నేర్చుకున్నాడో ఆ సంగతులను బోధించాడు. ఇప్పుడు ప్రభు మనతో మాట్లాడాలంటే ఏం మాట్లాడాలి అంటే ప్రభువుకు మనతో మాట్లాడాల్సినటువంటి అవసరత ఇప్పుడు లేదు ఆల్రెడీ. ఎందుకంటే తండ్రి యొద్ద విన్నటువంటి సంగతులను, విన్నటువంటి విషయములను ఆయన విని నేర్చుకొని బోధించాడు. మరి ఒక లేఖనం యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనంలో, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తానంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించుచు సంభవింపబో సంగతులను మీకు తెలియచేయును. సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు ఈ లేఖనము యేసు ప్రభు వారు ఆయన శిష్యులకు చెప్పుచున్నాడు. ఆయన వచ్చినప్పుడు మిమ్మునను అంటే ఈ పదము, ఈ లేఖనము భూమి మీద ఉన్న మనుషులందరూ ఈ లేఖనాన్ని తీసుకొని ఆయన వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించుతాడు, ఆయన తానంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయనని ఆయన తన శిష్యులకు చెప్పాడు. ఈ విషయాన్ని చాలామంది లోకంలో ఉన్నటువంటి ప్రజలన్నీ తీసుకొని పరిశుద్ధాత్ముడు మీ మీదికి వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు అని చెప్పుకుంటుంటారు.
యేసు ప్రభువారు తన శిష్యులతో చెబుతున్నాడు, అయ్యా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును అంటున్నాడు ఇక్కడ, మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తానంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయను. పరిశుద్ధాత్ముడు అపోస్తులలో ఉండి మాట్లాడి గ్రంథాన్ని వ్రాయించాడు. పరిశుద్ధాత్ముడు కూడా తండ్రి యొద్ద ఏ సంగతులైతే విన్నాడో నేర్చుకున్నాడో ఆ విషయాలను బోధించాడు. యేసు ప్రభువారు కూడా అదే విషయాలు విన్నాడు, నేర్చుకున్నాడు, బోధించాడు. ఇప్పుడు యేసు ప్రభువారు మనతో మాట్లాడాలంటే మరలా యేసు ప్రభువారు నేర్చుకోవాలన్న తండ్రి దగ్గర ఆల్రెడీ ఆయన తండ్రి దగ్గర విన్న సంగతులను నేర్చుకున్న సంగతులు భూమి మీదకి వచ్చి బోధిస్తే మనతో ప్రభు మాట్లాడతాడని Jayapaul గారు చెప్పుచున్నాడు. రెండోది, ఆయన కుమారుడు మాట్లాడేటువంటి ఒక వింతైన బోధ. పరిశుద్ధాత్ముడు ఎవరు? పరిశుద్ధాత్మ వేరు, యేసు ఆత్మ వేరు కాదట. కొంతమంది పరిశుద్ధాత్మకు ప్రార్థన చేస్తారు, కొంతమంది యేసయ్యకు ప్రార్థన చేస్తారు, కొంతమంది యెహోవాకు ప్రార్థన చేస్తారు. పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు వారి ఆత్మ. చూసారా ఈయన ఏమని చెబుతున్నాడు? పరిశుద్ధాత్ముడే యేసు ప్రభు వారి ఆత్మ అంట. పరిశుద్ధాత్మ వేరు, యేసు ప్రభు వారి ఆత్మ వేరు అంటే ఈయనకు మైండ్ పోయిందంట. ఏరే వాళ్ళు అన్నారంట, అయ్యా పరిశుద్ధాత్ముడు వేరు, యేసు ప్రభు వారి ఆత్మ వేరంటే ఈయన విని, ఈ జోసెఫ్ ప్రకాష్ పాల్ అని ఆయన విని ఈయనకు మైండ్ పడిపోయిందంట. అంటే మైండ్ పని చేయకుండా పోయిందంట, ఈయన మైండ్ బ్లాక్ అయిపోయిందంట. వీరి ఇంత బోధలు, తండ్రి కుమారుల అసత్య బోధలండి. ఆయన చెప్పిన మాటలు ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నా. మరియ పరిశుద్ధాత్మతో నింపబడినది, ఆ పరిశుద్ధాత్మ పేరే యేసంట. మరియ పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు ఆ పరిశుద్ధాత్మ యేసు ప్రభు వారు అంటున్నాడండి. చూశారండి, కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలని పేరు పెట్టబడును. ఇది లేఖనం. ఆమె పరిశుద్ధాత్మతో గర్భము ధరించిందంటే ఆ పరిశుద్ధాత్ముడే యేసు అంటున్నాడు ఈ వ్యక్తి, జోసెఫ్ ప్రకాష్ పాల్ అనేటువంటి వ్యక్తి. ఆమె పరిశుద్ధాత్మతో గర్భము ధరించిందంటే పరిశుద్ధాత్ముడు ఆమెకు సహాయము చేశాడు అని దాని యొక్క భావం. అయితే ఈ వ్యక్తికి బైబిల్ తెలుసా? బైబిల్ తెలియదండి. బైబిల్ తెలియనటువంటి వ్యక్తులు.
యోహాను సువార్త, మత్తయి సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో, యేసు బాప్తీసం పొందిన వెంటనే నీళ్ళల్లో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె తన మీదికి దిగి వచ్చుట చూచెను. యేసు ప్రభు వారి ఆత్మ, పరిశుద్ధాత్మ రెండు ఒకటైతే, యేసు ప్రభు వారు బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్ముడు పావురము వలె ఆయన మీదికి దిగెను అని బైబిల్లో వ్రాయబడింది. అంతేకాకుండా యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనంలో, నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. చూశారండి, తండ్రిని వేడుకుంటాను, సత్య స్వరూపైన ఆత్మను. యేసు ప్రభు వారు చెప్పలేదు నేనే పరిశుద్ధాత్ముడిగా వస్తానని చెప్పలేదు ఎప్పుడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనంలో, ఆదరణకర్తననగా తండ్రి నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులను మీకు జ్ఞాపకము చేయును. పరిశుద్ధాత్ముడు అంటే ఆదరణకర్త, ఆయన వచ్చి మీకు సమస్త విషయాలను బోధించును, నేను చెప్పిన విషయాలను మీకు జ్ఞాపకం చేయను. తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. యేసుప్రభు వారు అన్నాడు, నేను వెళ్ళి ఆదరణకర్తను మీ యొద్దకు పంపుతానని చెప్పాడు. ఆయన వెళ్ళి ఆదరణకర్తగా రాలేదు. అంటే జోసెఫ్ ప్రకాష్ అనబడిన వ్యక్తి ఏం చెప్పుతున్నాడంటే, యేసుప్రభు వారి ఆత్మే పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్ముడే యేసుప్రభు వారు. మరియ గర్భము ధరించి పరిశుద్ధాత్మతో గర్భం ధరించినప్పుడు ఆ పరిశుద్ధాత్మతో గర్భం ధరించిన పరిశుద్ధాత్ముడే యేసు అని చెప్తున్నాడు. చూడండి ఎంత వింతైన బోధ. అందుకే పరిశుద్ధాత్మునికి వ్యతిరేకంగా మాట్లాడితే పాపక్షమాపణ లేదు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 28వ వచనంలో, సమస్త పాపములను మనుషులు చేయు దూషణలన్నీ వారికి క్షమింపబడును గాని పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడును క్షమాపణ పొందక నిత్యము పాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరి ఈ వ్యక్తికి ఎలా పాప క్షమాపణ ఉంటుంది మీరు చెప్పండి? ఈ అసత్యము చెప్పేటువంటి వ్యక్తికి పాప క్షమాపణ ఉండదు. ఈ వ్యక్తి కూడా ఇంకొక వ్యక్తి ఉన్నాడు, మైకిల్ పాల్. ఈ వ్యక్తి ఏమంటా అంటే, నీ పాపములు నీవు ఒప్పుకుంటే పరిశుద్ధాత్మ రూపముగా వచ్చి నీతో నివాసము చేస్తాడు. అంటే నీ పాపాలు ఎప్పుడైతే ఒప్పుకుంటే పరిశుద్ధాత్మ రూపముగా యేసు ప్రభు వారు పరిశుద్ధాత్మ రూపముగా వచ్చి నివాసము చేస్తాడంట. విశ్రాంతి ఇస్తే పరిశుద్ధాత్ముడు నీలోనికి వచ్చి నివాసము చేస్తాడు.
చూడండి వీరి యొక్క వింతైన బోధలు, అమాయక ప్రజలందరూ కూడా మోసపోతున్నారు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ప్రకాష్ రాజ్ పాల్. ఇతని వింత బోధన మీరు చూడండి. దేవుని ఆత్మ మన మీదికి వస్తే నీవు శక్తి పొందుతావు. ఎంతమంది ఆయన్ను ఆహ్వానించుతున్నారు, నీ ఆత్మశక్తి నాకు దయచేయండి అనువాళ్ళు. చూశారండి? అంతేకాదంట, పరిశుద్ధాత్మ దేవా నిన్ను ఆహ్వానిస్తున్నాను, పరిశుద్ధాత్మ దేవా నన్ను ముట్టయ్యా, నన్ను ఒప్పింపచేయ్యా, పరిశుద్ధాత్మ దేవా నన్ను ముట్టయ్యా. చూశారండి? పరిశుద్ధాత్మ దేవా నన్ను ముట్టయ్యా అంటున్నాడు, ఆహ్వానించుచున్నాను అంటున్నాడు. అయ్యా పరిశుద్ధాత్మదేవా నిన్ను ఆహ్వానించుచున్నాను అంటున్నాడండి. చూసారా? వీరు ఇంతైన బోధన, ప్రజలు, అమాయక ప్రజలు మోసపోతున్నారు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరు ఆహ్వానిస్తే నీ ఆత్మ అభిషేకము ద్వారా నీ జీవితంలో ఉన్న ప్రతి కట్టడాన్ని తెంపివేయమయ్యా. ఇది ఈయన యొక్క సిద్ధాంతం అండి. ఒక వ్యక్తి దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందితే అప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాం. మళ్ళీ ఈ వ్యక్తి ఎందుకని పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆహ్వానిస్తున్నాము, పరిశుద్ధాత్మ దేవా ముట్టయ్య ముట్టయ్య అంటే వీరిలో పరిశుద్ధాత్ముడు నిజంగా లేడు కాబట్టే వీరు ఇంకా మాటలు మాట్లాడుతున్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు రోజు వచ్చి పోడన్న విషయం వీళ్ళకి తెలియట్లేదు. దేవుడు పరిశుద్ధాత్మను వరాన్ని పర్మనెంట్గా ఇస్తాడు. ఎక్కడిస్తారంటే వారు ఎవరైతే సత్యంలో జీవించి క్రీస్తు యొక్క శరీరం అనబడిన సంఘంలోనికి చేర్చబడిన వారికి దేవుడు పరిశుద్ధాత్మను వరాన్ని ఇస్తారు. సో వీరు తండ్రి కుమారులు అసత్యపు బోధలు, వింత బోధలు, అనేకమైన అమాయక ప్రజలు వీరి బోధల ద్వారా మోసపోయారండి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, అనేక మంది ప్రజలు మోసపోయి వీరి బోధలోంచి తెలుసా, వారందరూ కూడా అసత్యంలో పడిపోయి వీరు తమ ఇష్టానుసారంగా బైబిల్ను తమకు అనుకూలంగా బోధించుకొని తమకు ఇష్టానుసారంగా వాక్యాన్ని వక్రీకరించుకొని బ్రతుకుతున్నారు. జయపాలుకు బైబిల్ తెలియదు, ఆయన కుమారులకు బైబిల్ తెలియదు. ఇది ఉన్నటువంటి మీరు లేఖనములను పరిశీలించండి. యేసు ప్రభువారే పరిశుద్ధాత్ముడు కాదు, పరిశుద్ధాత్ముడు వేరు, యేసు ప్రభువారు వేరు. Jayapaul బోధ ఒక రీతి ఉంటుంది, ఆయన కుమారుల బోధ ఒక రీతి ఉంటుంది. వారు అందరూ కూడా బైబిల్ను వక్రీకరించి అబద్ధాలు చెప్పి బ్రతుకుతున్నారు. అయ్యలారా, సత్యం తెలుసుకోండి. ఆ అసత్యంలో నుంచి మీరు బయటపడి సత్యాన్ని తెలుసుకోవాలని, సత్యవాక్యాన్ని నేర్చుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.